ఈరోజు BC JAC ఆధ్వర్యంలో నిర్ణయానికి వచ్చింది ఏంటంటే, జనగామలో కానీ స్టేషన్ ఘన్పూర్లో కానీ వార్డు కౌన్సిలర్లలో అధిక మొత్తంలో, ఎక్కువ శాతంలో బీసీలకు అవకాశం ఇవ్వాలని అధికార ప్రతిపక్ష పార్టీలను డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జనరల్లో ఎవరైతే పోటీ చేస్తారో బీసీ అభ్యర్థులు, వాళ్ళకు మా ద్వారా గట్టి సపోర్టు ఉంటుందని, ఖచ్చితంగా గెలవడానికి మా కృషి, ఖచ్చితమైన కృషి ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. జై బీసీ.
జై బీసీ. ఈరోజు జనగామ జిల్లా BC JAC ఆధ్వర్యంలో మేము బీసీలకి చెప్పేది ఒకటే, ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ బీసీలని ఇప్పుడు కూడా మోసం చేస్తున్నాయి. బీసీలలో ఉన్న మేధావులారా, విద్యావంతులారా, జనరల్ స్థానాలలో ఈ మున్సిపల్ ఎలక్షన్లలో మీరు పోటీ చేసి గెలవాలని మేము ఈ వాయిస్ ద్వారా చెప్తున్నాము. ఎక్కడైతే మా అవసరం ఉంటుందో అక్కడికి మేము తప్పకుండా వచ్చి మీకు ప్రచారం చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాము. జనగామ జిల్లాలో, జనగామలో మరియు స్టేషన్ ఘన్పూర్లో జనరల్ స్థానంలో నిలబడ్డ వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వచ్చి మీకు ప్రచారం చేసి గెలిపించుకుంటాము. ఈసారి కంపల్సరీ కూడా బీసీలు జనరల్ స్థానంలో గెలవాలని మొన్ననే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ తగ్గించినా కూడా బీసీలు సర్పంచ్లు చాలా 50% వరకు గెలిచారు. వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పుడు కూడా అదే స్థాయిలో అందరూ కూడా గెలవాలి కంపల్సరీ. బీసీలారా, బీసీ మేధావులారా ఒకసారి ఆలోచించండి. మనం ఐక్యతగా ఉన్న రోజే, మనం రాజకీయంగా ఎదిగిన రోజే ప్రతి పరిస్థితి మారుతుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా బీసీలలో ఉన్న ఎవరైతే మాకు ఇప్పుడు నాయకత్వం వహిస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు కూడా ముందుకు వచ్చి ఈ మన మున్సిపల్ ఎలక్షన్లో నిలబడి ఖచ్చితంగా అందరికీ ఆదర్శంగా నిలబడాలని మేము కోరుకుంటున్నాం. జై బీసీ.
బాలకృష్ణ. జై బీసీ. గత కొన్ని రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం జరుగుతుంది. బీసీలకు మేమెంతో మాకంత అనే నినాదంతో 50% పైగా ఉన్న బీసీలకు 50%కి పైగా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్న క్రమంలో ప్రభుత్వం కూడా 42% మేము రిజర్వేషన్ ఇస్తాను ముందుకొచ్చి తర్వాత స్థానిక సంస్థల్లో మోసం చేయడం కూడా జరిగింది. దీనిపైన బీసీ జేఏసీ పరంగా మేము తీవ్రంగా ఖండించడం, బీసీల్లో కూడా పెద్ద ఎత్తున అవగాహన తీసుకురావడం, చైతన్యం తీసుకురావడం జరిగింది. దాంతో ప్రభుత్వం ఇంతకు ముందుకున్న 24% రిజర్వేషన్ను 17%కి తగ్గించి మోసం చేసినా కానీ బీసీల్లో చైతన్యం, బీసీల్లో ఉన్న ఐక్యతతో దాదాపు 50%కి పైగా బీసీలు స్థానిక సంస్థలు సర్పంచ్ ఎన్నికల్లో విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న 120 మున్సిపాలిటీస్లో ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు కూడా అగ్రవర్ణ పార్టీలు బీసీలను మోసం చేయడానికి కుట్రలు పన్నుతున్నాయని చెప్పేసి మాకు తెలుస్తుంది. ఇంతకు ముందుకున్న 33% రిజర్వేషన్ను ఖచ్చితంగా బీసీలకు అమలు చేయాలి ప్రభుత్వ పరంగా. అదేవిధంగా పార్టీల పరంగా 50% కనీసం బీసీలకు ఖచ్చితంగా మీరు సీట్లు కేటాయించాలని చెప్పేసి, ముఖ్యంగా జనరల్ స్థానాల్లో బీసీలకు మీరు అన్ని పార్టీలు కూడా, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మిగతా అన్ని పార్టీలు సిపిఐ, సిపిఎం పార్టీలు కావచ్చు, ఎవరైతే ఈ పోటీలో నిలబడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా బీసీలకు 50%కి పైగా సీట్లు కేటాయించాలి. జనరల్ స్థానాల్లో కూడా 50%కి పైగా సీట్లు కేటాయించాలని మేము జనగామ జిల్లా బీసీ జేఏసీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీలో ఉన్న విద్యావంతులు కావచ్చు, మేధావి వర్గం కావచ్చు, అదే ఎవరైతే ఉన్నత స్థానాల్లో ఉన్నవారు కావచ్చు, వీరు కూడా ఈ ఎన్నికల్లో ముందుకు రావాలి. ముందుకు వచ్చి బీసీల్లో అంటే పెద్ద స్థాయిలో ఉండి ఇన్ని రోజులు బీసీల కోసం పోరాటం చేసిన వాళ్ళు కావచ్చు, బీసీల కోసం, బీసీల హక్కుల కోసం పోరాడిన వాళ్ళు కావచ్చు, ముందుకు రావాలని. అదేవిధంగా జనగామ జిల్లాలో కల్లం భిక్షపతి గారు బీసీ జేఏసీ గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. వారు ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి వారు కాకుండా కానీ వారి కుటుంబ సభ్యులు నుండైనా సరే, వారి సతీమణి గారైనా సరే, అటువంటి వారు ఎన్నికల్లో పోటీ చేయాలి. చేయడం ద్వారా ఎంతోమంది బీసీలకు మరొక స్ఫూర్తి అవుతుంది. వారు పోరాటం చేస్తూ ప్రజా జీవితంలోకి రావడం ద్వారా మరికొంతమంది బీసీలకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము కల్లం భిక్షపతి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు మీ కుటుంబం నుండి ఖచ్చితంగా మీరు పోటీలో నిలవాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎవరైతే బీసీ జేఏసీలో ఉన్న విద్యావంతులు కావచ్చు, మేధావి వర్గం కావచ్చు, ఉద్యమకారులు, బీసీ జేఏసీ ఉద్యమకారులు కావచ్చు, ఎవరైతే మీరు పోటీ చేస్తున్నారో వారికి బీసీ జేఏసీ మద్దతుగా నిలుస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా జనరల్ స్థానాల్లో జనగామలో ఉన్న JANGAON మున్సిపాలిటీ కావచ్చు, స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ కావచ్చు, ఈ రెండు మున్సిపాలిటీస్లో జనరల్ స్థానంలో నిలబడుతున్న బీసీలకు BC JAC సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. వారికి మద్దతుగా ప్రచారం కూడా నిర్వహిస్తుందని తెలియజేసుకుంటూ మరొకసారి బీసీ మేధావులు, బీసీ ఉద్యమకారులు పోటీలో నిలబడాలని చెప్పేసి మేము BC JAC పక్షాన కోరుతున్నాం. జై బీసీ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.